Preview.
ఎవరైనా సరే ఇంతమంది పీఎంలు అయినారు, ఎవరైనా సరే శత్రుదేశం పాకిస్తాన్ లేకి ధైర్యంగా అడుగుపెట్టిన పీఎంలు ఉన్నారంటే అది మొట్టమొదటిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు, తర్వాత ఈరోజు మోడీ గారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. చిన్న విషయం చెప్పి నేను కూడా ముగించుకుంటున్నాను. దీంట్లో బ్రహ్మాండమైన మన కవితలు రాసేవాడు, పుస్తకాలు రాసేవాడు, సంఘం గురించి ప్రజలకు అర్థమయ్యేటట్టుగా వాడుక భాషల్లో ఒక బ్రహ్మాండమైన స్పీచ్లు ఇచ్చేవారు. ఈ రకంగా మనుషుల్ని ఉత్తేజపరిచి ఉప్పొంగేలాగా ముందుకు నడిపించడమే కాదు, ఆయన చాలా చమత్కారి కూడా. చిన్న విషయాన్ని చెప్పి నేను మన ప్రసంగాన్ని ముగిస్తాను.
సిద్ధార్థ్ ఉన్నాడా? ఇప్పుడైనా కొడుకు.
ఈరోజు ఎప్పుడైతే మనకు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, మన వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్కి శాంతి చర్చలు ఇంకా అవసరం లేదు, గొడవలొద్దు అని చెప్పి చెప్పడానికి అక్కడికి వెళ్తారు.
సిద్ధార్థ్ ఉన్నాడు, బిడ్డ ఉంది. పవర్ఫుల్ కలర్ అది సైలెంట్ కిల్లర్, ఇది రెబల్ కిల్లర్.
వాస్తవంగా ప్రధానమంత్రి పక్క శత్రుదేశానికి వెళ్ళాలంటే చాలా ధైర్యం ఉండాలి, చాలా ఇబ్బందులు ఉంటాయి. కానీ అన్నింటినీ పక్కన పెట్టి నా భారతదేశం నిలబడాలంటే నేను అక్కడికి వెళ్ళాలని చెప్పి ఆయన కూడా వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ మామూలుగా ఏముంది, శత్రుదేశంలో ఉన్నప్పుడు చమత్కారాలు చాలా పేలుతా ఉంటాయి కదా, అదే రకంగా ప్రెస్ మీట్లో ఆయన ఓ మాట అడిగినారు. ఒక ప్రెస్ లేసి ఒక ఆమె లేడీ, అయ్యా మీరు బ్రహ్మచారి, మీరు మాకు కాశ్మీర్ని ఇస్తానంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పిందంట. ఆమె అడగంగానే వెంటనే వాజ్పేయి గారు ఏమన్నారంటే, పర్లేదమ్మా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటే నీకు కాశ్మీర్ ఇచ్చేది పక్కన పెట్టు, నువ్వే నాకు కట్నం కింద పాకిస్తాన్నే ఇచ్చేయి అని చెప్పని ఆయన మాట్లాడే మాటకు నోర్లు పెగలకోకుండా అయిపోయింది. అక్కడే కాదు, స్నేహపూరితంగా స్నేహంగా భారతదేశం ఉంటే స్నేహానికి చేజాపుతాము, కాదంటే న్యూక్లియర్ వెపన్ ద్వారా జగత్ చెంప పగలగొట్టడానికి సిద్ధంగా ఉన్నామని మొత్తం ప్రపంచానికే తెలిసేలా చేసిన వ్యక్తి మనకు అటల్ బిహారీ వాజ్పేయి గారు అని తెలియజేస్తూ, అదే రకంగా ఇంతటి బ్రహ్మాండమైన అవకాశాన్ని మీరంతా కల్పించినందుకు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సత్కుమార్ యాదవ్ గారికి, మాధవ్ గారికి అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మనకు మధ్యప్రదేశ్ సీఎం గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్నింటిలో ఈరోజు ముఖ్యంగా పిల్లలందరికీ కూడా సత్య గారి ద్వారా ఈరోజు స్కూల్ బుక్ పిల్లలందరికీ, 10th class చదివే పిల్లలందరికీ కూడా ఈరోజు సైకిల్స్ అన్ని కూడా పంచడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని ఆయన చేతుల ద్వారా ఈ నియోజకవర్గంలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.